అంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసులు, సిబిఐ కేసులు, ఈడీ కేసులు, పదకొండు సిబిఐ కేసులు, ఏడు ఈడీ కేసులు, పద్దెనిమిది కేసులకు సంబంధించి తక్షణ విచారణ చేపట్టడం కోసం న్యాయస్థానం సిబిఐని ఆదేశించింది. అంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల పైన
యా.
కోర్టుకు వెళ్ళటం కానీ, అంతకుముందు ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్ళేవాడు, కానీ ఈ ఐదు సంవత్సరాలు కోర్టుకు కూడా వెళ్ళలేదు. ఈ కేసులన్నీ కూడా ఎక్కడ వేసినటువంటి గొంగళి అక్కడే అన్నట్లుగా ఆ కేసులన్నీ అక్కడే ఉండిపోయినాయి. అదేమంటే దానికి సంబంధించినటువంటి దాంట్లో డిశ్చార్జ్ పిటిషన్స్ అని, ఆ పిటిషన్లని, ఈ పిటిషన్లని, లేక ఆ కేసుల్ని అలా ఆపివేసేందుకు వారికి ఉన్నటువంటి అధికారం, గత ఐదు సంవత్సరాలుగా వారున్న ముఖ్యమంత్రిగా ఉన్న అధికారం అన్ని రకాలుగా ఉపయోగపడింది అనేటువంటిది అది చర్చ జరుగుతున్న అంశం. ప్రత్యేక హోదా రాలేదు, కానీ ప్రత్యేకంగా కేసులు మాత్రం నిలుపుదల చేసుకున్నారు, విచారణ జరగకుండా అన్న అపవాద అభిప్రాయాలు ప్రజల్లో ఉన్నాయి. సరే, ఈ సందర్భంగా వారు ఏమంటారు, కేసులకు సంబంధించి గత సుప్రీంకోర్టు కూడా గత మూడు నాలుగు నెలలుగా ఏదైతే రాజకీయ నాయకుల మీద ఉన్నటువంటి కేసులను సత్వరం విచారణ చేయండి అని చెప్పి ఆదేశించినప్పుడు నేపథ్యంలో ఇప్పుడు ఆ కేసులకు సంబంధించినటువంటివి సిబిఐని కోర్టు ఆదేశించింది, త్వరితగతిన కేసులు విచారణకు రమ్మని.
ఒక్కొక్కటి యా ఆదేశించు.
అంటే ఎప్పట్లో మొదలు పెడతారు? ఇది అతి త్వరగా మొదలైద్ది. ఈ కేసులు కనుక ఒకసారి మొదలైన తర్వాత, ఆర్గ్యుమెంట్స్ మొదలైన తర్వాత కేసుల్లో గనక జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సిబిఐ కేసుల్లో కావచ్చు, ఈడీ కేసుల్లో కావచ్చు, ఏ కేసులోనైనా సరే ఆయన తప్పు చేసినట్లుగా కనుక ఇది చేస్తే ఆయనకి మళ్ళీ శిక్ష పడుతుంది.
ఏ
శిక్ష పడటం అంటే మళ్ళీ అరెస్ట్ అవటం, మళ్ళీ జైలుకి వెళ్ళటం జరిగిద్ది. మరి ఈ కేసుల్లో గనక ఒక రాజకీయ నాయకుడికి రెండు సంవత్సరాలకు పైన జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఉన్న కేసులు మొత్తం కూడా ఇది ఈ భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడి మీద లేనన్ని కేసులు వారి మీద ఉన్నాయి. అంత తీవ్రమైనటువంటి అనే అభియోగాలు ఉన్నాయి. మనీ లాండరింగ్ కావచ్చు, క్విట్ ప్రోకో కావచ్చు, లేదా అనేకమైనటువంటి చీటింగ్ కావచ్చు, ఇవన్నీ వారి మీద ఉన్నటువంటి కేసులు. వీటిలో కనుక రెండు సంవత్సరాల పైన కనుక వారికి కనుక శిక్ష పడితే ఖచ్చితంగా వారు నెక్స్ట్ ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులుగా భావించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
అవును.
ఎందుకంటే మన చట్టం, ఎవరైతే చట్టం మనకి ఆ రకమైనటువంటి నిబంధన పెట్టింది. ఒక రాజకీయ నాయకుడికి కనుక రెండు సంవత్సరాలు శిక్ష పడితే, మన రాహుల్ గాంధీకి రెండు సంవత్సరాలు వేశారు, ఆయనకు సంబంధించినటువంటి దాంట్లో డిస్క్వాలిఫికేషన్ కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది.
ఎస్, అవును
కాకపోతే అది కేసు కరెక్ట్ కాదని నిర్ధారించుకున్న తర్వాత ఆయన మళ్ళీ కంటెస్ట్ చేసుకున్నారు.
అవును సార్.
మరి ఇప్పుడు ఈయన కనుక రెండు సంవత్సరాలు శిక్ష పడి కనుక జైలుకి వెళితే ఖచ్చితంగా మరి పోటీకి అనర్హులు.
పోటీకి అనర్హులు. అవును సార్.
మరి ఒక దాంట్లోనే రెండు సంవత్సరాలు పడితే పద్దెనిమిది కేసుల్లో, సిబిఐ కేసుల్లో, ఈడీ కేసుల్లో మరి ముప్పై ఆరు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, మరి ఎన్ని సంవత్సరాలు పడిద్దో కూడా తెలియదు. అంత పెద్ద కేసులు, అంత పెద్ద అవినీతి ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ మరి ఈ కేసుల్లో కనుక విచారణలో కనుక ఆయన ఎక్కడా తప్పు చేయలేదు, ఆయనకి ఎక్కడా కూడా ఎటువంటి దీంట్లో అవినీతికి పాల్పడలేదు, క్విట్ ప్రోకోకు పాల్పడలేదు, మనీ లాండరీకి పాల్పడలేదు.
యా,
ఆయన అత్యంత నిజాయితీగా, అత్యంత కష్టపడి అరకదున్ని దుక్కుదున్ని ఆయన నాగలు పట్టి సంపాదించాడు అని అంటే కూడా ఆ విధంగా కూడా ఆయన క్లీన్ చిట్ వచ్చినట్టు అయింది.
అవును,
అంటే నాగలు పట్టడం, అరకదున్నటం అంటే ఆయన నిజాయితీగా సంపాదించాడు అనేటువంటిది కనుక వస్తే కనుక అప్పుడు ఆయనకి క్లీన్ చిట్ వచ్చింది, ఆయన మీద ఎటువంటి అభియోగాలు లేవు అనేటువంటిది అర్థమైపోయింది.
నిజం. Yeah yes
అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజ రాజకీయాల్లో ఇప్పటివరకు జరిగినటువంటి ఆయన మీద ఆరోపణలు, అభియోగాలు మాత్రమే అనేటువంటి నిర్ధారణ కూడా అవుతుంది. మరి అది జరిగిద్దా, మరి ఇది జరిగిద్దా అనేటువంటిది అతి త్వరలో తేలబోతుంది. సురేష్ గారు,
yes
Vamsi గారు
ఏంటంటే హైకోర్టు ఆదేశించిందా సిబిఐకి తక్షణం మీరు ఇక్కడ ఫైల్స్ అన్నీ తీసుకొని రాండి చకచక, ఇక చాలే సరిపోయింది, మీరు ఐదు సంవత్సరాలు రెస్ట్ తీసుకున్నారని చెప్పిందా?
వంశీ గారు హైకోర్టు వాళ్ళ ఆదేశం రోజువారీ విచారణ జరిపించాలని సిబిఐ కోర్టుని ఆదేశించింది. మీకు తెలుసు, డిశ్చార్జ్ పిటిషన్లు పెండింగ్ వల్ల ఆ ట్రయల్ అనేది ముందుకు సాగని పరిస్థితుల్లో హైకోర్టు ఇవాళ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. రోజువారీ విచారణ జరిపి ముందుగా ఆ డిశ్చార్జ్ పిటిషన్ల సంగతి తేల్చండి అని చెప్పి స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. వంశీ గారు, ఇప్పుడు మీరే చెప్పారు ఏంటంటే సుప్రీంకోర్టు గత ఏడాది కొన్ని మార్గదర్శకాలు జారీ చేసింది. ఎంపీ ఎమ్మెల్యేల మీద కేసులకు సంబంధించి కొన్ని మార్గదర్శకాలు జారీ చేస్తూ ఆయా రాష్ట్రాల హైకోర్టులు ఈ విషయంలో చొరవ తీసుకోవాలి, ముఖ్యంగా చీఫ్ జస్టిసులు చొరవ తీసుకోవాలంటూ గైడ్లైన్ జారీ చేశారు. దాని మీద గత ఏడాది నవంబర్లో తెలంగాణ హైకోర్టు మొత్తం మీద కేసులు రివ్యూ చేసి అందులో జగన్మోహన్ రెడ్డి గారి కేసులు కూడా మొత్తం ఉన్న నేపథ్యంలో మీరు త్వరితగతిన చేల్చండి అంటూ సిబిఐ కోర్టుకు ఆదేశాలు జారీ చేశారు. దాని మీద సిబిఐ కోర్టు ఫిబ్రవరి గత నెల ఫిబ్రవరి పదిహేనో తారీఖే మొత్తానికి డిశ్చార్జ్ పిటిషన్ తేల్చాల్సి ఉంది. కానీ అప్పుడు ఉన్న రమేష్ బాబు గారు న్యాయమూర్తి గారు ఏమన్నారంటే ఏప్రిల్ ముప్పై వరకు మాకు గడువు ఇవ్వండి, ఆ రోజు కల్లా మేము డిశ్చార్జ్ పిటిషన్ తేలుస్తామని చెప్పారు.
ఓకే
అయితే ఏప్రిల్ ముప్పై తేదీన ఆయన ఒక ఎంఆర్ ప్రాపర్టీకి సంబంధించి డిశ్చార్జ్ పిటిషన్ తేల్చి తర్వాత ఆరోగ్య కారణాలతో బదిలీ అయ్యారు వంశీ గారు.
ఓకే
దాంతో కొత్త న్యాయమూర్తి గారు రఘురామ్ గారు వచ్చారు. అందుకని ఆ డిశ్చార్జ్ పిటిషన్స్ అనేది ఆ డేట్ తోటి ఆగిపోయింది. దాని మీద మొన్న నాలుగో తారీఖున హైకోర్టు ఏదైతే ఇవన్నీ కూడా సుమోటోగా తీసుకుంటున్నారు హైకోర్టు హైకోర్టు మళ్ళీ సిబిఐ కోర్టుకు మళ్ళీ రెండు వేల పదకొండు నవంబర్లో జారీ చేసిన ఆదేశాల్ని మళ్ళీ సిబిఐ కోర్టుకు తెలియజేసింది. అంటే త్వరితగతిన ఈ డిశ్చార్జ్ పిటిషన్ తేల్చండి అని. సో ఇవాళ మళ్ళీ హరిరామ జోగయ్య గారు కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన సందర్భంగా ఆ విషయాన్ని కూడా వచ్చి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది సిబిఐ కోర్టు మీద.
ఓకే
ఇంతవరకు మీరు డిశ్చార్జ్ పిటిషన్స్ ఈయనతో పాటు జగన్ గారితో పాటు మిగతా ఎంపీ ఎమ్మెల్యేల కేసులకు సంబంధించి డిశ్చార్జ్ పిటిషన్ తేల్చకపోవడం మీద అసంతృప్తి వ్యక్తం చేసి ఇప్పటికైనా రోజువారీ విచారణ చేపట్టి త్వరితగతిన డిశ్చార్జ్ పిటిషన్స్ తేల్చండి అని. వన్స్ డిశ్చార్జ్ పిటిషన్స్ ఇప్పుడు ఎంఆర్ ప్రాపర్టీస్ తేల్చారు కాబట్టి ఇక ట్రయల్ మొదలైద్ది.
okay okay.
కాబట్టి ఆ రకంగా మీరు అన్నట్టు శిక్ష ఆ రకంగా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. వంశీ గారు.